Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ హిస్టరీ నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Please like, share and subscribe. మొదటి ప్రశ్న చూస్తున్నాం. వేయి స్తంభాల గుడి నిర్మాణానికి సంబంధించని అంశం ఏది? ఇక్కడ చూడండి, వేయి స్తంభాల గుడి నిర్మాణానికి సంబంధించని అంశం ఏది అన్నాడు. ఏకశిలన, త్రికూట శైలి నిర్మాణమా, నక్షత్రాకారమా, నల్లని రాతి పనితనమా? వెయ్యి స్తంభాల గుడి నిర్మాణానికి సంబంధించని అంశం ఏది అన్నాడు. ఆన్సర్ ఏకశిల. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ మతస్థులకు అభయం ఇస్తున్నట్లుగా మాంధాత శిల్పం ఎక్కడ ఉంది? చూడండి, బౌద్ధ మతస్థులకు అభయం ఇస్తున్నట్లుగా ఉన్న మాంధాత శిల్పం ఎక్కడ ఉంది అన్నాడు. ఆన్సర్ జగ్గయ్యపేటలో ఉంది. నెక్స్ట్, ఆంధ్రుల గురించి పేర్కొనే అశోకుడి శిలాశాసనం ఏది? చూడండి, ఆంధ్రుల గురించి పేర్కొనే అశోకుడి శిలాశాసనం గుర్తించండి అన్నాడు. అశోకుడి శిలాశాసనం ఏది? ఆన్సర్ పదమూడవ శిలాశాసనం. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల నిజమైన రాజ్య స్థాపకుడు ఎవరు? శాతవాహనుల నిజమైన శా రాజ్య స్థాపకుడు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే శాతవాహనుల నిజమైన రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు. శ్రీముఖుడు శాతవాహన రాజ్యాన్ని స్థాపించాడు. Next question, tragedy of Hyderabad గ్రంథ రచయిత ఎవరు? చూడండి, ట్రాజడీ ఆఫ్ హైదరాబాద్ గ్రంథ రచయితను తెలపండి. Answer Mir Layak Ali. Next, Kanchi Ponna అనే నాట్యగత్తలు ఏ పాలకుల కాలంలో ప్రసిద్ధి? చూడండి, కంచి పొన్న అనే నాట్యగత్తలు ఏ పాలకుల కాలంలో ప్రసిద్ధి? ఆన్సర్ రెడ్డి పాలకుల కాలంలో. నెక్స్ట్, శాతవాహనుల కాలం నాటి అంతర్జాతీయ నౌక కేంద్రం ఏది? చూడండి, శాతవాహనుల కాలం నాటి అంతర్జాతీయ నౌక కేంద్రం ఏది అన్నాడు ఇక్కడ. నౌక కేంద్రం. ఆన్సర్ అరికమేడు, పుదుచ్చేరి. మరొక ప్రశ్న, ప్రఖ్యాత అమరావతి స్తూపాన్ని నిర్మించిన శాతవాహన రాజు. చూడండి, ప్రఖ్యాత అమరావతి స్తూపాన్ని నిర్మించిన శాతవాహన రాజు. ఆన్సర్ రెండో పులోమావి. మరొక ప్రశ్న, కాకతీయుల కాలం నాటి ఉద్యోగుల గురించి పేర్కొన్న రచన ఏది? చూడండి, కాకతీయుల కాలం నాటి ఉద్యోగుల గురించి పేర్కొన్న రచన ఏది అన్నాడు. ఆన్సర్ సకల నీతి సమ్మతం. మరొక ప్రశ్న, తెలంగాణ సాయుధ పోరాట సమయంలో బండెనక బండి గట్టి అనే గేయం రచించింది ఎవరు? తెలంగాణ సాయుధ పోరాట సమయంలో బండెనక బండి గట్టి అనే గేయం రచించింది. ఆన్సర్ బండి యాదగిరి. మరొక ప్రశ్న, శాతవాహనుడి వంశస్థాపకుడైన శ్రీముఖుడి నాణాలు ఎక్కడ లభించాయి? శాతవాహనుడి వంశస్థాపకుడైన శ్రీముఖుడి నాణాలు ఎక్కడ లభించాయి అన్నాడు. ఆన్సర్ కోటిలింగాల.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. మరొక ప్రశ్న, కుతుబ్ షాహీల కాలంలో గోల్కొండ రాజ్యంలో చూడండి, గోల్కొండ రాజ్యంలో ప్రసిద్ధి చెందిన పరిశ్రమ ఏది? కుతుబ్ షాహీల కాలంలో గోల్కొండ రాజ్యంలో ప్రసిద్ధి చెందిన పరిశ్రమ? ఆన్సర్ వజ్ర పరిశ్రమ. నెక్స్ట్, కలంకారీ అంటే ఏమిటి? చూడండి, కలంకారీ కలంకారీ అనగా ఏంటి అన్నాడు ఇక్కడ. కలంకారీ అనగా ఆన్సర్ చిత్రకళ. మరొక ప్రశ్న, సుగ్రీవ విజయం అనే తొలి యక్షగానాన్ని రచించింది ఎవరు? సుగ్రీవ విజయం అనే తొలి యక్షగానాన్ని రచించిన వారు ఎవరు? ఆన్సర్ కందుకూరి రుద్రకవి. మరొక ప్రశ్న, బిద్రీ చూడండి, బిద్రీ పాత్రల తయారీలో చూడండి, బిద్రీ పాత్రల తయారీలో రాగి, తుత్తు, నాగాలను ఏ నిష్పత్తిలో ఉపయోగించారు? Answer one is to sixteen. Next, Arya Samaj శాఖను హైదరాబాద్లో ఎప్పుడు స్థాపించారు? చూడండి, ఆర్య సమాజ్ శాఖను హైదరాబాద్లో ఎప్పుడు స్థాపించారు అన్నాడు. ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై రెండులో. మరొక ప్రశ్న, హైదరాబాద్ నగర వాస్తు శిల్పి ఎవరు? చూడండి, హైదరాబాద్ నగర వాస్తు శిల్పి ఎవరు అన్నాడు ఇక్కడ. చూడండి, చాలాసార్లు వచ్చిన ప్రశ్న ఇది. హైదరాబాద్ నగర వాస్తు శిల్పి ఆన్సర్ మీర్ మమిన్ అస్త్రాబాది. మరొక ప్రశ్న, మూసీ నదిపై వంతెనను ఇబ్రహీం కుతుబ్ షా ఎప్పుడు నిర్మించాడు? మూసీ నదిపై వంతెనను ఇబ్రహాం ఇబ్రహీం కుతుబ్ షా ఎప్పుడు నిర్మించాడు? ఆన్సర్ పదిహేను వందల అరవై ఎనిమిదిలో. మరొక ప్రశ్న, పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరిలో సమావేశంలో చూడండి, భువనగిరిలో జరిగిన సమావేశంలో ఆంధ్ర మహా రెండుగా చీలిపోయింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన వారు ఎవరు? చూడండి, పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరిలో జరిగిన సమావేశంలో ఆంధ్ర మహాసభ రెండుగా చీలిపోయింది. దీనికి అధ్యక్షత వహించిన వారు ఎవరు? ఆన్సర్ రావి నారాయణ రెడ్డి. మరొక ప్రశ్న, అచ్చ తెలుగు గ్రంథం యాయాతి చరిత్రను రచించింది ఎవరు? చూడండి, అచ్చ తెలుగు గ్రంథమైన యాయాతి చరిత్రను రచించింది ఎవరు? ఆన్సర్ తెలగనార్యుడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. మరొక ప్రశ్న, గోల్కొండ రాజ్యంలో తొలి మసీదు ఏది? చూడండి, గోల్కొండ రాజ్యంలో తొలి మసీదు ఏది అన్నాడు ఇక్కడ. తొలి మసీదును గుర్తించండి. ఆన్సర్ తారామతి మసీదు. మరొక ప్రశ్న, బిద్రీ కళకు ప్రసిద్ధి చెందిన కేంద్రాలు ఏవి? చూడండి, బిద్రీ కళకు ప్రసిద్ధి చెందిన కేంద్రాలను గుర్తించండి. ఆన్సర్ బీదర్ మరియు హైదరాబాద్. మరొక ప్రశ్న, నల్లటి రూపం అమ్మోనియం క్లోరైడ్ సోడియం క్లోరైడ్ల మిశ్రమంతో కూడిన కళ ఏది? చూడండి, నల్లటి రూపం అమోనియం క్లోరైడ్ సోడియం క్లోరైడ్తో కడి మిశ్రమంతో కూడిన కళను గుర్తించండి. ఆన్సర్ బిద్రీ కళ. మరొక ప్రశ్న, దక్కన్ చిత్రకళా పితామహుడు ఎవరు? చూడండి, దక్కన్ చిత్రకళ పితామహుణ్ణి గుర్తించండి అన్నాడు. ఆన్సర్ మీర్ హకీం.
మరొక ప్రశ్న, రుద్రమాదేవి మరణ శాసనం ఏది? చూడండి ఇక్కడ ప్రశ్న ఫ్రెండ్స్, రుద్రమాదేవి మరణ శాసనం గుర్తించండి. రుద్రమాదేవి మరణ శాసనం ఏది? ఆన్సర్ చందుపట్ల శాసనం. ఆన్సర్ చందుపట్ల శాసనం. మరొక ప్రశ్న, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న కింది వాటిలో సరైనవి ఏబిసి స్టేట్మెంట్లు ఇచ్చాడు. విశ్వవిద్యాలయాల స్థాపనకు సంబంధించి సరైనవి అన్నాడు. ఉస్మానియా విశ్వవిద్యాలయ స్థాపన పంతొమ్మిది వందల పద్దెనిమిది, నిజాం కళాశాల స్థాపన పద్దెనిమిది వందల ఎనభై ఏడు, మహబూబియా కళాశాల స్థాపన పద్దెనిమిది వందల తొంభై నాలుగు. వీటిలో సరైనవి ఇవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఏ బి మాత్రమే. ఉస్మానియా విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల పద్దెనిమిది, నిజాం కాలేజీ పద్దెనిమిది వందల ఎనభై ఏడు, ఇది మాత్రమే సరైనవి. మరొక ప్రశ్న, సాలార్జంగ్ ప్రవేశపెట్టిన నూతన నాణాలు ఏవి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సాలార్జంగ్ ప్రవేశపెట్టిన నూతన నాణాలు ఏవి? ఆన్సర్ హోలీ సిక్కా. నెక్స్ట్, కింది వాటిలో సరైనది ఏది? చూడండి మరలా ప్రశ్న, కింది వాటిలో సరైనవి గుర్తించండి. పద్దెనిమిది వందల ఎనభై మూడులో చందానగర్ రైల్వే సంఘటన, పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో వాహబ్ ఉద్యమం, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ముల్కీ ఉద్యమం. వీటిలో సరైనవి అన్నాడు. చూద్దాం, ఇక్కడ సరైనవి చూస్తే పద్దెనిమిది వందల ఎనభై మూడులో చందానగర్ రైల్వే సంఘటన, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ముల్కీ ఉద్యమం, ఇవి మాత్రమే సరైనవి. మరొక ప్రశ్న, నిజాం కాలం నాటి రెవెన్యూ విధానం ఏది? చూడండి, నిజాం కాలం నాటి రెవెన్యూ విధానాన్ని గుర్తించండి. ఇక్కడ నిజాం కాలం నాటి రెవెన్యూ విధానం ఏది? చూడండి, రెవెన్యూ విధానం. ఆన్సర్ జిలాబందీ విధానం. మరొక ప్రశ్న, సుల్తానిల్ అహదే వజ్జమాన్ హమియు మిల్లా తిరా సులిర్ రెహమాన్. చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, సుల్తానిల్ అహదే వజ్జమాన్ హమియు మిల్లా తిరసూలూర్ రెహమాన్ అని తమ నాణాలపై ముద్రించిన రాజ్యవంశం ఏది అన్నాడు ఇక్కడ. ఆన్సర్ బీజాపూర్ ఆదిల్ షాహీలు. మరొక ప్రశ్న, తెలుగు అక్షరాలతో నాణాలను ముద్రించిన విజయనగర రాజ్యవంశం. చూడండి, తెలుగు అక్షరాలతో నాణాలను ముద్రించిన విజయనగర రాజ్యవంశం ఏది? ఆన్సర్ అరవీటి వంశం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. మరొక ప్రశ్న, జాజ్ నగర్ అంటే ఏ ప్రాంతం? చూడండి, జాజ్ నగర్ అంటే ఏ ప్రాంతం? ఆన్సర్ ఒడిస్సా, కళింగ. మరొక ప్రశ్న, దక్షిణ భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లోని తిరుగుబాట్ల గురించి ప్రస్తావించిన శాసనం ఏది? వివిధ ప్రాంతాల్లో జరిగిన తిరుగుబాట్ల గురించి ప్రస్తావించిన శాసనం. ఆన్సర్ కలువచేరు శాసనం. మరొక ప్రశ్న, దక్షిణ భారతదేశపు నాణాలు గ్రంథ రచయిత ఎవరు? చూడండి, దక్షిణ భారతదేశపు నాణాలు గ్రంథం రచయిత ఎవరు అన్నాడు. ఆన్సర్ ఇలియట్. మరొక ప్రశ్న, జురీబా హైదరాబాద్ పేరిట నాణాలు ముద్రించింది ఎవరు? చూడండి, జురీబా హైదరాబాద్ పేరిట నాణాలు ఎవరు ముద్రించారు? ఆన్సర్ అబ్దుల్లా కుతుబ్ షా. మరొక ప్రశ్న, తొలి ఆంధ్ర మహాసభ. చూడండి, తొలి ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల ముప్పైలో మెదక్ జిల్లాలోని జోగిపేటలో జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది ఎవరు? చూడండి, పంతొమ్మిది వందల ముప్పైలో మెదక్లో జరిగిన ఆంధ్ర మహాసభ, తొలి ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు అన్నాడు. ఆన్సర్ సురవరం ప్రతాపరెడ్డి. మరొక ప్రశ్న, కాకతీయుల కాలం నాటి సాంఘిక పరిస్థితులు, ప్రతాపరుద్రుడి కాలంలోని నర్తకి మాచల్దేవి గురించి వివరాలు అందించే గ్రంథం ఏది? చూడండి, కాకతీయుల కాలం నాటి సాంఘిక పరిస్థితులు, అలాగే ప్రతాపరుద్రుడి కాలంలోని నర్తకి మాచల్దేవి గురించి వివరాలు అందించే గ్రంథం ఏది? ఆన్సర్ క్రీడాభిరామం. మరొక ప్రశ్న, హైదరాబాద్ అంబేద్కర్గా ప్రసిద్ధి, చాలాసార్లు వచ్చిన ప్రశ్న, హైదరాబాద్ అంబేద్కర్గా ప్రసిద్ధి చెందినది ఎవరు? ఆన్సర్ బిఎస్ వెంకట్రావు. మరొక ప్రశ్న, హైదరాబాద్ స్వతంత్ర పోరాటం నా అనుభవాలు నా జ్ఞాపకాలు ఎవరి ఆత్మకథ? చూడండి, హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం నా అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఎవరి ఆత్మకథ? ఆన్సర్ స్వామి రామానంద తీర్థ. మరొక ప్రశ్న, గోల్కొండ రాజ్యంలో వర్తక వ్యాపార కేంద్రాలేవి? చూడండి, గోల్కొండ రాజ్యంలో వర్తక వ్యాపారాలకు కేంద్రాలను గుర్తించండి. ఆన్సర్ ఏలూరు తివాచీలు, ఓరుగల్లు రత్నకంబళ్ళు, గోల్కొండ వజ్రాలు. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Thank you very much guys.